హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. దేవి నవరాత్రుల్లో మొదటి రోజు నైవేద్యం కట్టు పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా ఒక్కసారి చేయండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి అరకప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. రెండు ఒకే రేషియోలో తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల దాకా నీళ్ళు అనేది పోసుకోవాలి. బియ్యం పెసరపప్పు రెండు కలిపి ఒక కప్పు కదా, ఆ కప్పుతోటే నాలుగు కప్పుల దాకా నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా మిరియాలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. నేనైతే పసుపు ఏమీ యాడ్ చేయడం లేదు. అరగంట సేపు నానబెట్టి పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ తర్వాత చూస్తున్నారు కదా, పప్పు కానీ బియ్యం కానీ మెత్తగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇవి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు కొద్దిగా, ఒక టీ స్పూన్ అల్లం తరుగు, ఒక పచ్చిమిర్చి తరుగు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు పలుకులు ఇవి బాగా వేగిపోయిన తర్వాత చివరిగా కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా ఉడికించుకున్నాం కదా కట్టె పొంగల్లో వేసేసుకోవాలి. వేసుకుని బాగా ఉడికించుకోవడమే. ఇంగువ అనేది నేనేమి యాడ్ చేయడం లేదండి. మామూలుగా ప్రసాదాల్లో ఇంగువ అనేది యాడ్ చేయరు కదా. ఇది మొత్తం బాగా కలిపేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. చాలా ఈజీగా కట్టె పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.